అందరికీ నమస్కారం. సమాచారం మరియు విశ్లేషణాత్మక సేవ మీతో టచ్లో ఉంది. System GURU Markets. మేము కంపెనీ గురించి సాధారణ సమాచారంతో ప్రారంభిస్తాము. కొంచెం ముందుకు మేము ప్రతి సూచికను కొంచెం వివరంగా పరిశీలిస్తాము. అవసరమైతే ఆపివేయడం సాధ్యమవుతుంది. మీరు సందేహాస్పద సంస్థ యొక్క అన్ని పారామితులను మరింత వివరంగా చూడవచ్చు. ఇప్పుడు మేము సంస్థ యొక్క ప్రస్తుత పనితీరును పరిశీలిస్తాము. Apartment investment ticker A I V. ఈ సమీక్ష మార్చి పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు నాటి ప్రస్తుత డేటా ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets సంస్థ అపార్ట్మెంట్ ఇన్వెస్ట్మెంట్ ఉపవర్గానికి చెందినది. The property నూట డెబ్బై ఐదు కంపెనీలు విశ్లేషణలో పాల్గొన్నాయి. ఇది చాలా ప్రతినిధి. ఈ వీడియో ఫలితాల ఆధారంగా తీసుకున్న నిర్ణయాల కోసం చూడండి. కంపెనీ ఫలితం క్రింది విధంగా ఉంది. పది పాయింట్లలో మైనస్ తొమ్మిది. ఉపవర్గం యొక్క సగటు సున్నా పాయింట్ ఎనిమిది పాయింట్లు. మీరు చాలా విస్తృతంగా చూస్తే మొత్తం ఆస్ స్టాక్ మార్కెట్లో చూద్దాం. మొత్తం ఆస్ స్టాక్ మార్కెట్లో మొత్తం సగటు ఫలితం ఒకటి పాయింట్ తొమ్మిది పాయింట్లు నుండి మైనస్ తొమ్మిది పాయింట్ల స్కోరుకు వ్యతిరేకంగా అపార్ట్మెంట్ ఇన్వెస్ట్మెంట్ కంపెనీ షేర్ ధర యొక్క డైనమిక్స్ పోల్చడం అపార్ట్మెంట్ ఇన్వెస్ట్మెంట్ మరియు ఉపవర్గం షేర్లు. మేము పన్నెండు నెలలకు పైగా ప్రమోషన్లను చూస్తున్నాము. అపార్ట్మెంట్ ఇన్వెస్ట్మెంట్ ఇరవై మూడు పాయింట్ ఎనిమిది శాతం డైనమిక్స్ చూపించింది. పన్నెండు పాయింట్ రెండు శాతం ఉపవర్గంలో ధర డైనమిక్స్కు వ్యతిరేకంగా. ఇది స్పష్టంగా ఏమీ చెప్పలేదు, కానీ ఈ వాస్తవాన్ని గమనించడం అవసరం. సంస్థ యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ అపార్ట్మెంట్ ఇన్వెస్ట్మెంట్ విలువ ఒకటి డాలర్ ఇరవై నాలుగు సెంట్లు బిలియన్లు. ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది డాలర్లు బిలియన్లు. అపార్ట్మెంట్ ఇన్వెస్ట్మెంట్ సున్నా పాయింట్ ఒకటి మూడు ఎనిమిది శాతం వాటాను కలిగి ఉంది మరియు ఉపవర్గంలోని చాలా చిన్న కంపెనీలలో ఒకటి. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ సున్నా పాయింట్ ఒకటి రెండు బిలియన్ డాలర్లు. నాలుగు వందల తొమ్మిది డాలర్లు బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో అపార్ట్మెంట్ ఇన్వెస్ట్మెంట్ సున్నా పాయింట్ సున్నా మూడు శాతం వాటాను కలిగి ఉంది. స్టాక్ ఎక్స్చేంజ్ మరియు బుక్ వాల్యూ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా అపార్ట్మెంట్ ఇన్వెస్ట్మెంట్ మార్కెట్ విలువను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో సున్నా పాయింట్ ఒకటి మూడు ఎనిమిది శాతం.
పుస్తకం విలువ సున్నా పాయింట్ సున్నా మూడు శాతం. ఇది మార్కెట్ విలువ వాటా కంటే డెబ్బై ఎనిమిది శాతం తక్కువ. మార్కెట్లో కంపెనీ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క పుస్తక విలువ చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. విశ్లేషించబడిన సంస్థ యొక్క రుణ బాధ్యతలు ఒకటి రెండు సున్నా ఒకటి బిలియన్లు. పుస్తక విలువకు రుణం ఈక్విటీలో ఒక వెయ్యి పాయింట్ ఎనిమిది శాతం. కంపెనీ ఆర్థిక బాధ్యతల స్థాయిలో ఫలితం చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. సంపాదన బ్యాలెన్స్కు కంపెనీ మార్కెట్ ధర సున్నా. ఉపవర్గం యొక్క సగటు యాభై ఒక్క పాయింట్ ఆరు. ఇది ఉపవర్గం కంటే చాలా ఘోరంగా ఉంది. ఉపవర్గం యొక్క సంస్థలతో పోల్చితే మార్పిడి ధరను దాని లాభానికి అంచనా వేయడం చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం మైనస్ నూట నాలుగు డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల ఫార్వార్డ్ ఆదాయాలు తెలియవు. ఇది కంపెనీ అవకాశాలకు చెడ్డది. ఉపవర్గంతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభాల పనితీరు అంచనా చెడు మైనస్ ఒకటి పాయింట్. ఆదాయానికి కంపెనీ విలువ నిష్పత్తి ఆరు. మూడు పాయింట్ తొమ్మిది యొక్క ఉపవర్గ సగటు ఉపవర్గ సగటు కంటే యాభై నాలుగు శాతం ఎక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే కంపెనీ మార్కెట్ విలువను దాని ఆదాయానికి అంచనా వేయడం సహించదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. గత పన్నెండు నెలల ఆదాయం రెండు వందల పది డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలలకు అంచనా వేసిన రాబడి తెలియదు. మరియు ఇది కంపెనీ ధరకు చాలా చెడ్డది. ఉపవర్గ పనితీరుకు వ్యతిరేకంగా ఆశించిన భవిష్యత్ అమ్మకాల పనితీరును అంచనా వేయండి. చెడు మైనస్ ఒకటి పాయింట్. మార్జిన్ మైనస్ నలభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం. ఉపవర్గానికి సగటు ఏడు పాయింట్ ఆరు శాతం. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం యాభై ఏడు పాయింట్ ఐదు శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ఉపాంతాన్ని అంచనా వేయడం సహించదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య పరంగా కంపెనీ వాటా సున్నా పాయింట్ సున్నా ఒకటి రెండు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే ఒక వెయ్యి యాభై శాతం తక్కువ. మరియు ఇది కంపెనీ స్టాక్ మార్కెట్ విలువలో అసమతుల్యతను చూపుతుంది. అపార్ట్మెంట్ ఇన్వెస్ట్మెంట్ బహుశా రీవాల్యుయేషన్ వైపు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం ఇరవై ఒక్క వేల నాలుగు వందల నలభై ఒక్క వేల డాలర్లకు సమానం. అయితే ఉపవర్గానికి పంతొమ్మిది వందల ఇరవై నాలుగు వేల డాలర్లు. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం ఒక వెయ్యి పద్నాలుగు పాయింట్ నాలుగు శాతం.
ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మూలధనం అంచనా సహించదగినది సున్నా పాయింట్లు. ఒక ఉద్యోగికి లాభం మొత్తం మైనస్ ఒక వెయ్యి ఏడు వందల తొంభై ఒక్క పాయింట్ నాలుగు వేల డాలర్లు. ఉపవర్గంలో సగటు ముప్పై ఏడు పాయింట్ మూడు వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం నాలుగు వేల ఏడు వందల ఏడు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే కంపెనీలోని ప్రతి ఉద్యోగికి లాభం అంచనా సహించదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగి ఆదాయం మూడు వేల ఐదు వందల తొంభై ఏడు డాలర్లు వేలు. ఉపవర్గం ద్వారా నాలుగు వందల ఎనభై ఎనిమిది వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం ఆరు వందల ముప్పై ఏడు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి రాబడి అంచనా సహించదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. షేర్లు తగ్గించబడినవి నాలుగు పాయింట్ ఎనిమిది శాతం, ఉపవర్గం సగటు మూడు శాతం. ఇది సాధ్యమయ్యే చిన్న స్క్వీజ్ యొక్క అంచనా. సాంకేతిక సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి నలభై ఆరు శాతం స్థాయిని చూపుతుంది. Apartment investment ఉపవర్గానికి ఈ స్థాయి సుమారు యాభై ఒక్క శాతం. సాంకేతికంగా సబ్కేటగిరీ సెక్యూరిటీలు కంపెనీ షేర్ల మాదిరిగానే కోట్ చేయబడతాయి. Apartment investment కంపెనీ షేర్ల వాస్తవ విలువ సుమారు ఎనిమిది డాలర్ల డెబ్బై ఐదు సెంట్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు పదకొండు డాలర్ల నలభై తొమ్మిది సెంట్లు. ప్రస్తుత అంచనా మరియు ఏకాభిప్రాయ సూచన మధ్య వ్యత్యాసం సుమారు ముప్పై ఒక్క శాతం. ఆర్డర్ టేబుల్కి వెళ్దాం. ఇది మీకు అందుబాటులో ఉంది, దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ టేబుల్లో సమాచార వ్యవస్థ ద్వారా ఈ సీజన్ నిర్ణయాలన్నీ ఉంటాయి. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లో లింక్ ఓపెన్. కంపెనీ అంచనా ఆధారంగా Apartment Investment స్టాక్ వాల్యుయేషన్ కోసం సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడుతుంది. ఒక్కో షేరుకు ఎనిమిది డాలర్ల డెబ్బై ఆరు సెంట్లు ధరతో అమ్మకపు వ్యాపారాన్ని తెరవండి.
కంపెనీ అసెస్మెంట్ విధానాన్ని ఉపయోగించి అంచనా వేయబడింది. అకీమ్ ఇండెక్స్ లాభం ఎనిమిది పాయింట్ ఒకటి మూడు వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ తొమ్మిది పాయింట్ మూడు తొమ్మిది వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, ఏప్రిల్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు నాటి ట్రేడింగ్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వతంత్రంగా పరిష్కరించబడుతుంది.